Hello viewers, welcome to our channel. మనం సరిగ్గా ఫుడ్ని తీసుకోకపోయినా, లేదంటే ప్రాపర్గా టైంకి ఫుడ్ని తీసుకోకపోయినా, లేదంటే ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది. అయితే మనం చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని పాటించి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేసుకోవడం కోసం ఇప్పుడు కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి వాము, నిమ్మకాయ. ఫస్ట్ మనం ఈ వాముని నీట్గా గ్రైండర్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. వాముని ఇలా ఫైన్గా గ్రైండర్లో వేసుకుని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత వామ్ పౌడర్లో వాటర్ని మిక్స్ చేసుకోవాలి. వాటర్లో మిక్స్ చేసుకుని వీటన్నిటిని కూడా మీరు నార్మల్గా వామ్ వాటర్లో కానీ, అంటే గోరువెచ్చని నీళ్ళలో కానీ, లేదంటే డైరెక్ట్గా ఇలా మీరు పేస్ట్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నట్లయితే మీకు ఇన్స్టెంట్గా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ అనేది లభిస్తుంది. వాము మనకి ఎంతో బాగా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మీకు డైజెషన్ ఇంప్రూవ్ చేసి మీ ఫుడ్ని ప్రాపర్గా మెటబాలిజం సిస్టమ్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. కాబట్టి మీ ఫుడ్ని డైజెషన్ని ఇంకా దాన్ని మెరుగుపరిచే వాటిని ప్రాపర్గా డైజెస్ట్ అవ్వడానికి ఫుడ్ని హెల్ప్ చేస్తుంది. కాబట్టి మనకి ఇది గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి చాలా బాగా క్యూర్ ఇవ్వడానికి, ఇన్స్టెంట్గా మనకి రిలీఫ్ ఇవ్వడానికి వాము అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వామును మనం అలా పౌడర్ చేసుకుని నీట్గా లెమన్ జ్యూస్ని మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా తీసుకోవచ్చు. లేదంటే గ్లాస్లో కూడా మీరు వామ్ వాటర్ని తీసుకొని అందులో కొంచెం వాము పౌడర్ని యాడ్ చేసుకుని లెమన్ జ్యూస్ మిక్స్ చేసుకొని కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు ఇన్స్టెంట్గా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి చాలా రిలీఫ్ ఉంటుంది. వాముని అదే విధంగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం నార్మల్గా ఫుడ్లో కూడా, అంటే ఏదైనా మనం ఫుడ్ రెసిపీస్ ఏదైనా ప్రిపేర్ చేసుకున్నా కూడా వాటిలో కూడా మనం ఆ పౌడర్ని ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ ఇలాగే వాముని కొంచెం మనం అందులో యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా కర్రీస్ చేసుకున్నా, లేదంటే ఏదైనా ఫుడ్ ఐటమ్స్ మనం బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా డిన్నర్ కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు లైట్గా వాము పౌడర్ కానీ లేదంటే వాము ఇలా ఇదే సేమ్ విధంగా మీరు ఇంక్లూడ్ చేసుకున్నా కూడా దాంట్లో మీకు మీ డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మీకు ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎప్పుడు వస్తుంది అంటే మన ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోయినా, లేదంటే మనం ప్రాపర్గా ఫుడ్ని తీసుకోకపోయినా, కరెక్ట్ టైంకి, అంటే ఒకవేళ లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి ఇంకా డిన్నర్కి మధ్యలో చాలా గ్యాప్, అవర్స్ అవర్స్ గ్యాప్ మనం ఇచ్చినా కూడా గ్యాస్ట్రిక్ అనేది మనకి ఎక్కువగా ఫామ్ అయిపోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావడం, ఎసిడిక్గా ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి. సో అందుకనే మీరు ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని పాటిస్తూ కూడా మీ ఫుడ్లో మంచిగా స్పైసెస్ తక్కువగా ఉండేటట్టు, లేదంటే సాఫ్ట్ ఫుడ్ కానీ మంచి green leaf vegetables, fresh fruits ఇంకా ఫ్రెష్ వెజిటేబుల్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ మీరు ప్రాపర్గా అంటే మీ ఫుడ్ అనేది సరిగ్గా టైంకి తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ తర్వాత లైట్ స్నాక్ ఏదైనా తీసుకున్న తర్వాత మళ్ళీ 2 అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు లంచ్ అలా తీసుకోవడం. సో లేదు మీరు ఎక్కువగా గ్యాప్ ఇచ్చేసారు, ఒకేసారి ఎక్కువ ఫుడ్ తీసుకున్నా కూడా, ఎక్కువగా నాన్ వెజ్ లేదంటే స్పైసెస్ ఇంకా ఆయిల్ ఎక్కువగా తీసుకున్నా కూడా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. లేదంటే ఏదైనా మెడికేషన్స్ మీరు ఒకవేళ ఎక్కువగా మెడిసిన్స్ యూస్ చేస్తున్నా కూడా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని ఇలా యూస్ చేసుకుంటే మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది క్యూర్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ మీకు ఇన్స్టెంట్గా ఈ వామ్ అనేది చాలా బాగా రిలీఫ్ వస్తుంది. సో మీరు ఇలా ఈ వామ్ పౌడర్ని యూస్ చేసుకుని కూడా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేసుకోవచ్చు. అండ్ మీ ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మీరు చేంజెస్ తెచ్చుకుంటూ మంచి ఫుడ్స్ని తీసుకుంటూ ప్రాపర్గా టైంకి ఫుడ్ని తీసుకుంటూ మీరు హెల్దీ లైఫ్ ఒకవేళ ఫాలో అయినట్లయితే, లైఫ్ షెడ్యూల్ని మీరు ఫాలో అయినట్లయితే, ఫుడ్ హ్యాబిట్స్ని మీరు ఒకవేళ ఫాలో అయినట్లయితే అది మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మీకు కాపాడుతుంది. మీరు ఏదైనా డైటింగ్ అలా చేస్తున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ని, లంచ్ని, డిన్నర్ని స్కిప్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటివన్నీ చేయకుండా మీరు ఒకవేళ క్యాలరీస్ బర్న్ చేసుకోవాలన్నా, వెయిట్ లూజ్ అవ్వాలన్నా కూడా మీరు లైట్ ఫుడ్ ఏదైనా తీసుకోండి. లేదంటే లెస్ క్యాలరీస్ ఇంకా కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ని తీసుకోవడం వంటివి చేయండి. కాకపోతే పూర్తిగా స్కిప్ చేయడం వంటివి మాత్రం చేయకూడదు. లేకపోతే లిక్విడ్స్ అన్నా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ అన్నా తీసుకోవచ్చు, ఏదన్నా ఒకటి తీసుకోవాలి. మొత్తంగా స్కిప్ చేస్తే మాత్రం మీకు కంపల్సరీగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది. సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మీరు అవాయిడ్ చేసుకోవాలన్నా, లేదంటే వచ్చినప్పుడు కాపాడుకోవాలన్నా కూడా మీరు మీ ఫుడ్లో ఒకవేళ ఈ వాముని ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మీకు ఎంతో బాగా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సెకండ్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి ధనియాలు, మిశ్రీ, జీలకర్ర. ఇప్పుడు ఈ జీలకర్రని, ధనియాలని ఇంకా మిశ్రీని కూడా ఒక బ్లెండర్లో వేసుకుని మీరు ఈ మూడింటిని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా జీలకర్రని, ధనియాలని ఇంకా మిశ్రీని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. దీన్ని మీరు ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నార్మల్గా అన్ని స్పైసెస్ మనం ఎలా స్టోర్ చేసుకుంటామో అలాగే రూమ్ టెంపరేచర్లో ఇది మనకి ఈజీగా స్టోర్ అవుతుంది. ఒకవేళ మీరు డయాబెటిక్ అయితే మీరు మిశ్రీని స్కిప్ చేసుకుని నార్మల్గా ధనియాలు ఇంకా జీలకర్రని మిక్స్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసుకుని పౌడర్ని మీరు స్పైసెస్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఏదైనా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్గా ఉన్నప్పుడు ఒక స్పూన్ దీన్ని హనీతో మిక్స్ చేయని తీసుకోవచ్చు. లేదు అంటే కొంచెం వామ్ వాటర్ తీసుకుని అందులో ఈ పౌడర్ని మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. జీలకర్రలో మనకి మెటబాలిజం సిస్టమ్ ఇంక్రీజ్ చేస్తుంది కాబట్టి మనకి ఇది డైజెషన్ ప్రాపర్గా ఉంచి మేము బాడీ వర్క్ సిస్టమ్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సో దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఇన్స్టెంట్గా క్యూర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మనకి యాసిడిక్గా కాకుండా కూడా ఈ ధనియాలు మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. సో నార్మల్గా మనం ధనియాల పౌడర్ని కానీ ఇలా జీలకర్ర పౌడర్ని కూడా మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా రెండింటిని మనం డ్రై రోస్ట్ చేసుకుని నీట్గా పౌడర్ చేసి పెట్టుకొని ఫుడ్ పార్ట్ మనం ఏదైనా రెసిపీస్లో ఇంక్లూడ్ చేసుకున్నా కూడా మనం గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ మీరు అలా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ప్రాబ్లం ఫేస్ అవుతున్నా కూడా మీకు నార్మల్గా వాటర్లో మిక్స్ చేసుకొని కూడా ఈ పౌడర్ని తీసుకుంటే మీకు ఇన్స్టెంట్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఉంటుంది. ఇదే విధంగా మీరు ఒకవేళ డేలో ఎక్కువ టైమ్స్ అంటే ఎక్కువగా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్గా ఉంది అనుకుంటే మీరు డేలో ఒక 2 times to 3 times వరకు దీన్ని తీసుకోవచ్చు. 3 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు డేలో. మీరు మొత్తంలో కూడా ఈ పౌడర్ని 3 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఒక స్పూన్లో దీన్ని ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే నైట్ పడుకోబోయే ముందు తీసుకోవచ్చు, లేదు అంటే మీరు బిఫోర్ మీల్స్ కూడా ఈ పౌడర్ని తీసుకోవచ్చు. కొంచెం హనీతో మిక్స్ చేసుకొని ఒక స్పూన్ తీసుకున్నా కూడా మీరు బిఫోర్ మీల్స్ మీకు ఏం తిన్నా కూడా నీట్గా ప్రాపర్గా డైజెషన్ అవ్వడానికి అండ్ మీ మెటబాలిజం సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో అందువల్ల మీకు మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది చాలా తొందరగా రిలీఫ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. థర్డ్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి లవంగాలు. ఈ లవంగాల్ని కూడా మనం నార్మల్గా ఏదైనా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని కూడా మనం ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని కూడా మనం చాలా తక్కువ క్వాంటిటీలో ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. 1 పించ్ కానీ లేదంటే హాఫ్ టీ స్పూన్ కానీ మీరు ఏదైనా మీ ఫుడ్ ఐటమ్స్లో అంటే రెసిపీస్లో మీరు ఇంక్లూడ్ చేసుకున్నా కూడా ఇది కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు గ్యాస్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ లవంగాల్ని పౌడర్ లాగా మిక్స్ చేసుకొని కొంచెం మీరు జింజర్ పౌడర్తో కూడా మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. లేదు అంటే మీరు టీ పెట్టుకుంటారు కదా, ఏదైనా టీ అంటే నార్మల్గా జింజర్ టీ కానీ లేదంటే మిల్క్ టీ కానీ బ్లాక్ టీ, లెమన్ టీ, ఏ టీలో అయినా కూడా కొంచెం ఈ లవంగా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే మీరు ఈ లవంగాల్ని కూడా ఆ టీలో బాయిల్ అవ్వడానికి వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. జింజర్ టీ మనకి చాలా బాగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ హెల్ప్ చేస్తుంది కాబట్టి రాకుండా, సో అలా జింజర్ టీని ప్రిపేర్ చేసుకునే టైంలో కూడా మీరు ఈ లవంగాల్ని అందులో యాడ్ చేసుకుని మీరు టీని ప్రిపేర్ చేసుకుని తాగినా కూడా అది మీకు ఇన్స్టెంట్గా మీ ఫుడ్ అంతటిని కూడా డైజెషన్ చేయడానికి ఇంప్రూవ్ చేస్తుంది అండ్ మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని కూడా పోగొట్టడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇదే విధంగా మీరు ఈ లవంగాలది ఆయిల్ ఉంటుంది, ఆయిల్ని కూడా మీరు బయట పర్చేస్ చేసుకోవచ్చు. ఆ లవంగా ఆయిల్ కూడా మీరు మిల్క్లో కానీ లేదంటే టీలో కానీ కొంచెం మిక్స్ చేసుకొని తీసుకున్నా కూడా అది మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా కాపాడుతుంది. అండ్ వచ్చినా కూడా మీకు ఇన్స్టెంట్గా ఇది రిలీఫ్ చేయడానికి ఈ లవంగా అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంత కాకపోయినా మీరు ఓన్లీ గ్యాస్ట్రిక్ ట్రబుల్గా అనిపించినప్పుడు మీ ఇంట్లో ఒకవేళ ఇవేవి అవైలబుల్ అయిపోయినా ఓన్లీ ఈ లవంగా ఉన్నా కూడా మీరు జస్ట్ ఒక 2 to 3 లవంగాలు మనం నార్మల్గా నమిలేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగినా కూడా మీకు ఇన్స్టెంట్గా మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది క్యూర్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఒకవేళ దీన్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మాత్రం మనకి అది కొంచెం ఎసిడిక్గా అనిపిస్తుంది కాబట్టి మనం ఓన్లీ ఒక 1 to 2 కానీ లేదంటే 3 వరకు కానీ సరిపోతుంది మీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేయడానికి. సో ఎక్కువ క్వాంటిటీలో ఇది మనం తీసుకోకూడదు. ఈ విధంగా లవంగాలు కూడా మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి రిలీఫ్ ఇవ్వడానికి మనకి హెల్ప్ చేస్తాయి. సో ఈ రెమెడీస్ అన్నిటినీ కూడా ఫాలో అవుతూ కూడా ఇందాక చెప్పిన విధంగా మీరు ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటూ, సరైన టైంలో ఫుడ్ని తీసుకుంటూ, ఎక్కువగా తీసుకోకుండా ఫుడ్, నార్మల్గా స్పైసెస్ ఇవన్నీ కూడా మీరు తగ్గించుకుని నీట్గా ఫుడ్ని తీసుకున్నా కూడా అది మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మీరు కాపాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని ఫాలో అవుతూ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ని మీరు ఇన్స్టెంట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఈ అన్ని రెమెడీస్లో మీరు ఏదన్నా ఒకటి మీ దగ్గర ఏది పాసిబుల్గా ఉంటే, ఏది అవైలబుల్లో ఉంటే, ఏది మీకు పాసిబుల్ అవుతే అదే విధంగా మీరు ఈ రెమెడీస్ని యూజ్ చేసుకుని గ్యాస్ట్రిక్ ట్రబుల్ని క్యూర్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.